సిరిమల్లె శారీస్ ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు నా ముందున్న గెస్ట్ Sri Sathya. రీసెంట్ టైమ్స్లో బీబీ జోడీ చేస్తుంది అర్జున్ కళ్యాణ్తో. ఆ బీబీ జోడీ విశేషాలు అండ్ తన జర్నీ గురించి. ఈ మధ్య కాలంలో ఏమైందంటే, నేను ఇంటర్వ్యూ చేసి కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది కదా, ఏం జరిగింది, ఎలా నడుస్తుంది, ఏం చేస్తుంది, ఏం ప్లానింగ్ చేసుకుంటుంది, ఈ అన్ని విషయాల పైన మాట్లాడుకుని మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సత్య, ఎలా ఉన్నావు?
హాయ్ శివ, బాగున్నా.
చాలా బాగున్నావు యాక్చువల్లీ. మళ్ళీ
చెప్పుంటే రెడీ అయ్యి వచ్చేదాన్ని కదా, నువ్వు సడన్గా వచ్చేసి కెమెరా పెట్టేసి మొత్తం చూడు ఎట్లున్నాను.
ఏ లేదు, ఇలా అయినా బాగానే ఉంది. ఇది ఎలా ఉన్నా బాగుంటుంది బేస్.
కంసామ్నిదా, thank you.
అంటే నేర్చేసుకున్నావు అసలు మొత్తం కొరియన్?
లేదు లేదు, వచ్చినవే రెండు ముక్కలు, దాని మించి ఏమైనా అడిగితే నాకు రాదు.
కాదు, అది పోదా పిచ్చి, కొరియన్ పిచ్చి ఎందుకు? అప్పుడు రియాలిటీ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూపిస్తున్నారు.
మాకు ఈ డెల్యూషన్లో బతకడం హ్యాపీ. రియాలిటీ రియాలిటీలోకి వెళ్ళి కొత్త వాళ్ళని ఎందుకు తెచ్చుకోవడం, వేరే వాళ్ళు నచ్చకుండా ఉండడానికి ఈ రియాలిటీ కాకుండా ఈ డెల్యూషన్లో బతికేస్తే పోలే.
అర్థం కాలే.
యూజువలీ ఆ రియాలిటీని ఎస్కేప్ అవ్వడానికి డెల్యూషన్లో బతుకుతున్నాం.
ఓకే,
యా, రియాలిటీ ఎట్లున్నా పోనీ అండి, వాళ్ళు నిజంగా వస్తారేంటి నా దగ్గరికి? కొరియన్స్ రారు కదా.
అంటే ఈ రియాలిటీ నీకు నచ్చట్లేదు అంటున్నావు, ఎందుకు?
నో,
ఏం ఏం ఎఫెక్ట్ అయ్యావు?
ఎందుకు? ఏం లేదు, ఇంట్రెస్ట్ లేదు అంతే.
అదే ఎందుకు? ఒక కారణం ఉంటుంది, ఒక రీజన్ ఉంటుంది. ఇప్పుడు ఇష్టం ఉన్నదంటే ఏవో కొన్ని కొన్ని కారణాలు ఏదైనా చెప్పొచ్చు, చాలా ఉంటాయి.
అండ్
కానీ ఇష్టం లేదంటే ఒక బలమైన కారణం ఉంటుంది, అది ఏంటి అని.
ఇష్టం ఉండడానికి కారణాలు ఎట్లా ఉండవో, ఇష్టం లేకపోవడానికి కూడా కారణాలు ఉండవు
ఉంటాయి, బోల్డ్ ఉంటాయి.
ఏమో. ఆ భయం అదొకటి, ఎందుకులే ఆల్రెడీ చాలా హెడ్ఏక్స్ ఉన్నాయి, కొత్త హెడ్ఏక్ ఎందుకని అంతే.
అంతేనా? తీయించావా లిప్స్?
ఎప్పుడో అమ్మా న్యాచురల్ అండి, న్యాచురల్,
ఇప్పుడు మళ్ళీ చిన్నగా అయిపోయావు.
ఒరిజినల్ ఒరిజినల్ ఫేస్ ఇది.
ఏ సినిమాలు ట్రై చేయట్లేదా మరి?
చేస్తున్నా చేస్తున్నా సినిమా.
మరి సినిమా చేస్తున్నావా? Wow, congratulations. కాదు యాక్చువల్లీ Sri Sathya సడన్గా ఎలా ఫ్రేమ్లోకి వస్తావు, ఒక ఒక షో సడన్గా మాయమైపోతావు, మళ్ళీ ఎక్కడో ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కడో ఏదో ఒక టూర్లోనే కనపడతావు, లేకపోతే లేదు.
సడన్గా వెళ్ళిపోతా.
అసలు ఒక ప్లానింగ్ ప్రకారంగా వెళ్తున్నావా నీ జర్నీని ఇండస్ట్రీ? ఎందుకు?
ఏం నచ్చితే అది చేస్తా, వచ్చిన ప్రతిదీ చేయను, అలా అని చెప్పి చేయకుండా కూడా ఉండను. సో వచ్చిన వాటిలో ఫిల్టర్ చేసుకొని నాకు ఏం నచ్చుతుందో అది మాత్రమే చేస్తాను. అందుకే అప్పుడప్పుడు అలా వచ్చి అలా వెళ్ళిపోతాను.
బీబీ జోడీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
డ్యాన్స్ షో చేసి నేను కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా, మళ్ళీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ start అయింది.
అవును, సూపర్ జోడీ చేసావు టూ ఇయర్స్. తిన తినడం ఆపితే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది, అది ఆపు,
లేదు లేదు, అది అవ్వదమ్మా.
అది అవ్వదమ్మా. సినిమాల సైడు నార్మల్గా చాలామంది ఇప్పుడు ఎక్కువ మంది ఆర్టిస్టులు అయిపోతున్నారు, ఎక్కువ మంది ఇది వస్తున్నారు. కొంచెం నీకు ఇబ్బంది అవ్వట్లేదు వాటి వల్ల? ఏమంటున్నారు, ఏమవుతుంది నీకు
ప్రాబ్లం ఏమవుతుందంటే ఇది అందరికీ అవుతుందో లేదో నాకు తెలియదు, బట్ టెలివిజన్లో చేస్తే చాలామంది they're not, I mean వద్దు టెలివిజన్లో ఉంది అమ్మాయి, సో అది కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఎందుకులా అంతేనా, లేకపోతే సీరియల్స్ చేసావు కదా బిఫోర్, అదేమన్?
సీరియల్స్ నేను మానేసి three and half four years అవుతుంది. It's been almost more than three and half four years.
అవును అవును
But ఇది వరకు నాకు ఇది ఒక రీజన్ చెప్పేవాళ్ళు సీరియల్స్ అని చెప్పి. ఇప్పుడు నేను చేసి చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి సీరియల్స్ అని చెప్పట్లేదు, కానీ టెలివిజన్ అని చెప్తున్నాను.
టెలివిజన్ అని చెప్తారు. అంటే నీకు యాక్చువల్లీ అభిమానులు ఎక్కువ టెలివిజన్ అభిమానులు అయితే ఏముంది, సినిమా అభిమానులు అయితే ఏముంది, ఏదైనా అభిమానులే కదా.
అంతే
అది ఓన్లీ చెప్పుకోవడానికి ఒక రీజనేనా అనిపించలేదా నీకు ఎప్పుడు?
అనుకుంటా. అంటే డైరెక్ట్గా నో చెప్పలేక అట్లా చెప్తున్నారేమో తెలీదు, బట్ వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు కరెక్ట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఎవరైనా ఫ్రెష్ ఫేస్ చూడాలనుకుంటున్నారు. మేమేంటి టెలివిజన్ ఆడియన్స్తో ఆల్రెడీ మేము కనెక్ట్ అయిపోయి ఉన్నాము. స్క్రీన్ మీద చూసేటప్పటికి ఆ ఫ్రెష్నెస్ ఉండదేమో అని చెప్పి వాళ్ళ సైడ్ నుంచి కూడా కరెక్టే లేండి. బట్ టెలివిజన్ వదలలేను because అసలు నా లైఫ్ స్టార్ట్ అయింది టెలివిజన్ నుంచి.
దాని Television.
So this will always be my forever.
Okay, serials ఎందుకు వెళ్ళాలని అనిపించలేదా?
వెళ్తా వెళ్తా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వెళ్తా వెళ్తా.
వెళ్తావా? కానీ నాకు ఫేస్లో ఏ ఇక్కడ ఏమైనా చేయించుకున్నావా?
ఏం లేదు, ఇది నా ఒరిజినల్ ఫేస్.
అంతేనా? చిన్న ఇది చేయించలే కదా, ఇలా షార్ప్గా వచ్చింది.
లేదు, అప్పుడు కావాలంటే నువ్వు one and half year back తీసుకుని చూడు, ఆ ఫేస్ ఈ ఫేస్ చూడు, ఈ ఫేస్ ఇది నా original face.
Okay, super. Recent ఒక trending topic Sri Sathya Yashmi live topic. ఫుల్గా అసలు ఎంత ట్రోల్ చేశారంటే నిన్ను, అంటే Sri Sathya మాట్లాడక మాట్లాడక మాట్లాడిందంటే అది ఒక ట్రోల్ ట్రోల్ మెటీరియల్.
అసలు బేసిక్గా జనాలు ఏమైపోయిందంటే నేను ఏం మాట్లాడలే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నవ్వే. నా నవ్వులో అంత అర్థం ఉండింది అని చెప్పి నాకు కూడా తెలియదు.
అసలు టాపిక్ ఎందుకు వచ్చింది?
యూజువల్గా సి నేను ఫస్ట్ నుంచి నేను ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్నా యాజ్ ఎవ్రీబడి నో, బట్ అప్పుడే చాలా అబ్యూస్ మెసేజెస్ అండ్ కమెంట్స్ వస్తున్నాయి. ఎంత అబ్యూస్ అంటే సర్లే లైట్లే పిఆర్లు ఉంటారు కదా, పెయిడ్ కమెంట్స్ అని వదిలేసా నేను.
అవును అవును
తర్వాత కొంచెం ఎక్స్టెండ్ అయినప్పుడు నేను యష్మి ఒక వీడియో చేయడం జరిగింది స్కూల్లో. ఊరికి అందరూ, నేననే కాదు చాలా మంది చేశారు అది.
అవును అవును
బట్ మేమంత వైరల్ అవుతాం అని మాకు తెలియదు. అది అయిన తర్వాత మళ్ళీ అయిపోయింది. అది అబ్యూస్ ఎక్కువైపోతుంది. శ్రీజ రీఎంట్రీ అప్పుడు నాకు తన రీఎంట్రీ నచ్చింది. తన తన దాని కింద కమెంట్ పెట్టా ఫైర్ సింబల్, దానికి తిట్టారు. ఇంకా ప్రతిదాన్ని తిడుతుంటే అది అది ఒక లైన్ వరకు మీరు ఎంతైనా మాట్లాడుకోండి, I not care. Line extend అయిపోయి ఫ్యామిలీని తిడుతున్నారు, అంతెందుకు? ఇఫ్ వాళ్ళు నీకు డబ్బులు పే చేస్తుంటే ఎంత చేస్తారో అంతే చేయండి, బట్ ఎక్స్టెంట్కి వెళ్ళిపోతే మేము ఎందుకు ఊరుకుంటాము? ఆ రోజు లైవ్కి రావడానికి కారణం కూడా నా దగ్గర ప్రూఫ్స్ నీకు చూపిస్తాను. అసలు ఎన్ని ఎన్ని చెత్త కమెంట్లు అంటే అన్ని చెత్త కమెంట్లు, దానికి లైవ్కి వచ్చాం.
ఓకే.
అండ్ లైవ్ మొత్తం ఇవి కొంతమంది ఏం చేశారంటే ఓన్లీ ఆ బిట్ వరకే కట్ చేసి ముందర వెనక మళ్ళీ కట్ చేస్తారు. ఆ లైవ్ వీడియో అంతా ఉంది.
కంప్లైంట్ చేసాము, ఎఫ్ఐఆర్ అయింది, అన్నీ అయినాయి.
అన్నీ అవుతున్నాయి. ఓకే, అది అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడాల్సి వచ్చింది అంతేగాని తనూజ మీద బూతులు అదే.
అన్ఎక్స్పెక్టెడ్ అసలు లైవ్ వచ్చింది ఆన్లైన్ అబ్యూస్ గురించి మాట్లాడడానికి.
అవును,
మీరు పిఆర్గా చేస్తున్నప్పుడు మీ పిఆర్ వర్క్ మీరు చేసుకోండి, చాలా ఎక్స్టెండ్ అయిపోతున్నారు. మేము ఆ లైవ్లో కూడా చెప్పాము, మేము నేను ఇమాన్యుల్ నేను క్లియర్గా చెప్పా, నేను ఇమాన్యుల్ సపోర్ట్ చేసుకున్నా, మనము వెనక్కి వెళ్ళిపెడతాను ఆబ్వియస్లీ అప్పటికే టూ డేస్ ఫినాలే ముందు వెనక్కి వెళ్ళిపోయాడు.
తన కళ్యాణ్.
We fail to support and entertainer. నా నా అబ్యూస్ తీసుకోలేకపోతున్నాను, అందుకే కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పాను.
ఓకే,
క్లియర్గా మెన్షన్ చేశా.
మిమ్మల్ని Kalyan Padala Unfollow కొట్టినట్టున్నాడు.
See it is up to them, follow unfollow ఇవన్నీ నిబ్బా నిబ్బి పనులు. ఇన్స్టాగ్రామ్ ఫాలో చేస్తే ఏంటి, అన్ఫాలో చేస్తే ఏంటి,
కానీ ఫాలో ఫాలో అయ్యారు కదా, ఎందుకు సడన్గా అన్ఫాలో?
మరి తనకేమైంది? That is see everybody has the personal opinion or personal interest. నాకు అసలు తను ఎవరో తెలియదు, నేను అసలు ఎప్పుడు బయట కూడా చూడలేదు. నాకు అక్కడ ఉన్న వాళ్ళలో డిజర్వింగ్ కొంచెం తను అనిపించాడు కాబట్టి నేను అప్పుడు కూడా మీకు ఎవరికి నచ్చితే ఓటేయండి, మేము మాత్రం కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నాం అన్నాం. మేము వృద్ధలా, మీరు వీళ్ళకే ఓటేయండి అని మేము వృద్ధలా ఆ లైవ్లో.
ఫ్యామిలీ టాపిక్ వచ్చింది. అమ్మగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? అంత హ్యాపీ? డాడీ అంతా అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు.
జిమ్కి వెళ్తున్నావా? ఫిట్నెస్ ఏమన్నా? అంటే ఇందాక వెయిట్ లాస్ అన్నా అన్నావు కదా, డ్యాన్స్ వల్ల.
జోకా డాన్స్.
ఆల్రెడీ సూపర్ సిటీ విన్నర్ అయ్యావు కదా, ఇప్పుడు ఇది విన్నర్ అవుతానని అనుకుంటున్నావా బీబీ జోడి? ఎందుకంటే కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, మాస్టర్స్ ఉన్నారు, అమర్దీప్ ఆల్రెడీ నీతోనే డ్యాన్స్ విన్నర్, నైనిక డ్యాన్స్, మానస్ ఉన్నాడు, సృష్టి డ్యాన్ డ్యాన్స్ డ్యాన్సెస్తో ఇచ్చాడని ఏం నీకు ఇష్యూ ఉండట్లేదా?
అవును అవును, సృష్టి వర్మ.
అడిగి ఇష్యూ చేయలేదా?
నేను వేరే షో చేసినప్పుడు సి నేను సంకేత్తో చేసా, అది ఎంత కష్టం. సి ఒక ఆర్టిస్ట్తో చేయడం వేరు, ఒక కొరియోగ్రాఫర్తో చేయడం వేరు, చాలా కష్టం. ఇప్పుడు మనం ఆర్టిస్ట్తో చేయడం కన్నా కొరియోగ్రాఫర్తో ఇంకా టూ టైమ్స్ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి.
అవును.
అందరికీ ఓ కొరియోగ్రాఫర్ ఇచ్చారు ఈజీ అనుకుంటారు, కానీ అదే ఇంకా చాలా టఫ్, చాలా చాలా టఫ్. నేను చేశాను కాబట్టి నాకు తెలుసు.
జడ్జెస్ ఎలా ఉన్నారు? ఓకేనా మీకు అందరికి సపోర్ట్?
కానీ బీబీ జోడీ వన్ కన్నా బీబీ జోడీ టూ చాలా స్ట్రిక్ట్ ఉన్నారు జడ్జెస్. అన్ని పిన్ టు పిన్ చూస్తున్నారు, పిన్ టు పిన్.
శ్రీదేవి అవును, శేఖర్ మాస్టరు తెలిసిందా?
Shekhar master గురించి తెలిసిందే, ఆయన pin to pin first time చూస్తారు. నేను సదా గారి నుంచి శ్రీదేవి గారి నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పిన్ టు పిన్ చూస్తారండి.
శ్రీదేవి గారితో ఆల్రెడీ చేశారు సూపర్.
చేశాను. ఆ ప్రాబ్లం ఏంటంటే సూపర్ జోడీలో ఉన్న సత్యం చూసి ఇక్కడ ఫస్ట్ టైం మనం మొత్తం మాస్ బీట్ చేయం కదా, ఇట్లా వెళ్తాం కదా. స్టార్టింగ్ మేము ఒక స్లో సాంగ్ చేసామా, ఇది మీ లెవెల్ కాదు అని చెప్పి మొత్తం లీస్ట్లో పడేసారు మమ్మల్ని.
అవునా?
లీస్ట్ వచ్చాము మేము.
అసలు సత్య మాస్టర్తో చేసి సంకేత్తో చేసింది
ఇప్పుడు నా పేరు కూడా ఇంపార్టెంటే కదా, తను కూడా అంత చేయాలి కదా. ఇప్పుడు నేను ఒక్కదాన్ని చేస్తే అవ్వదు, మొత్తం అది ఇంకా మైనస్ మార్క్స్ వేసేస్తారు, అర్జున్ అసలు ఎనర్జీ కనబడట్లేదని.
అర్జున్.
సో నేను అర్జున్కి మ్యాచ్ అయ్యేలా చేస్తున్నాను, కానీ అది అదంత గ్రాండ్ కనిపించట్లేదు.
అసలు నువ్వు అర్జున్ ఏంటబ్బా జనాలకు అర్థం కారు.
ఏం లేదు,
తిట్టుకుంటారు, మళ్ళీ మీరే కలుస్తారు, మీరు వీడియోస్ చేసుకుంటారు.
తిట్టుకునేది ఏం లేదు.
ఒక్కొక్క ఒక్కొక్కసారి కనే కనిపించారు ఫ్రేమ్లో, ఒక్కొక్కసారి అయితే జోడీగా చేసేస్తారు. అర్థం ఇదే కదా ఫస్ట్, ఇదే జోడీ, ఫస్ట్ జోడీ కదా.
చాన్ ఇదే ఫస్ట్ జోడి.
ఎందుకు యాక్సెప్ట్ చేసి, ఎందుకు యాక్సెప్ట్ చేయడం?
It is all about నాకు ఇప్పుడు నేను నాకు కొంచెం ఫ్రీ టైం ఉంది కదా అని చెప్పి నాకు dance, I started liking dance so much. So సరే ఒప్పుకుందాము అని అనుకున్నా. ఫస్ట్ నాకు సి నా పేరు ఎవరైనా కానీ ఫర్ మీ నేను చేసే వర్క్ is important. అది అర్జున్ అన్న కానీ ఎవరైనా కానీ నాకు ఫస్ట్ నుంచి అదే వర్క్ వర్కే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే. సో నా వర్క్ విషయం వచ్చేటప్పటికి నేను I will be very very strict. So Arjun అన్న డాన్స్ వచ్చే వాళ్ళని ఇవ్వండి చాలన్న, డాన్స్ రాని వాళ్ళని వద్దు, డాన్స్ వచ్చే వాళ్ళని ఇవ్వండి అంటే లేదు మీ ఇద్దరిని అనుకుంటున్నాం అనగానే నాకేం ప్రాబ్లం లేదు.
ఓకే, మీ ప్రాబ్లం లేక ఇష్టంతోనే చేస్తున్నాం.
ఎవరు ఎవరు ఎవరిని ఫోర్స్ఫుల్గా చేయబీరు.
అంటే మేము సత్య అనగానే బిగ్ బాస్ జోడీ కాబట్టి, బీబీ జోడీ కాబట్టి, బిగ్ బాస్లోని ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా మనకు జోడీగా వస్తే బాగుంటుంది అంటే వీళ్ళతో చేస్తే జోడీ బాగుంటుంది కదా అని అనుకుంటారు కదా, టైప్ ఆ టైప్లో.
కానీ ఆల్రెడీ బిగ్ బాస్లో మా ఇద్దరు పేరు ఉంది కాబట్టి నాకు వేరే వాళ్ళు జోడీగా సెట్ చేయరు అర్జున్ ఉంటే. ఎందుకంటే బీబీ వన్నప్పుడు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నేను రీ నేను మధ్యలో వచ్చా, ఫినాలే తర్వాత వచ్చా.
అవును అవును అవును.
బిగ్ బాస్ ముందరే అర్జున్ లాంచ్ అయిపోయాడు కాబట్టి నన్ను ఇవ్వ ఇవ్వలేదు అనుకుంటే, లేదంటే అప్పుడే ఇచ్చి ఉండేవాళ్ళు నాకు అర్జున్కి. సో ఈసారి కుదిరింది అట్లా బీబీ జోడి టూలో.
సత్య ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు?
రెండు చేతులు జోబులో పెట్టుకొని వెళ్ళిపోతా.
అసలు ఆలోచన మీ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేయట్లేదు, మమ్మీకి బాగాలేదు చేసుకోవాలి,
ఇంట్రెస్ట్ లేదు, వదిలేశారు. ఇంకా
వదిలేసారా?
నీకు నచ్చి నీకు నచ్చితే ఎవరైనా చెప్పు మేము చేస్తాము, లేదంటే నచ్చాలి కదా.
చెప్పు మరి, నేను ఉన్నాను చెప్పు.
నాకు అంటే దాని మీద అసలు థాట్ రావట్లా. ఫస్ట్ సెటిల్ అవ్వాలా, ఇది ఉంటే అన్నీ ఉంటాయి.
పెళ్ళి రాట్లే, ఇది సంపాదించలే.
హార్ష్ ట్రూత్. ఏంటి కోట్లు కోట్లు వస్తాయి అనుకుంటున్నావు ఏంటి? బయట అందరూ కోట్లు కోట్లు వస్తాయి అంటున్నా కానీ బెబ్బే ఏం లేదు.
అంటే Sri Sathya మెయింటెనెన్స్ చూస్తే అంతే ఉంది అనుకుంటున్నా,
నేను అసలు మెయింటైన్ చేయనండి.
అంటే ఫేస్కి కదండి కనిపించేటప్పుడు మంచిగా.
ఏముంది, ఫుడ్ పెడతా అంతే. నేను కొనుక్కునే బట్టలు తెలుసా, నవ్వుతారు అందరూ. నేను వేసుకునే చుడిదార్ మీషో వీటిలో పెట్టుకుంటా తెలుసా, four hundred five hundred rupees చుడిదార్లు వేసుకుంటా.
జుడియో
సో మనం పెట్ వేసుకునే బట్టల్లో కాదు, ఎవడు వేసుకుంటున్నా అనేది ఇంపార్టెంట్.
ఎంత కాస్ట్లీ చేసినా అది కాదు, మన ఫేస్ వాల్యూ కూడా ఉంది.
Face వాల్యూ
అని నీకు ఫేస్ వాల్యూ ఉందన్న.
లేదు. నేను నిజంగా నేను బట్టలు కూడా నాకు ఎక్కువ డబ్బులు పెట్టాలంటే బట్టలకి మనసు రాదబ్బా, నేను కొనలేను. నేను ఫస్ట్ ప్రైస్ ట్యాగ్ చూసి అయ్యయ్యో ఇంత ఎందుకు అవసరమా అని వెళ్ళిపోతా.
కావాలి. జుడియో చేస్తావు షాపింగ్?
జూడియోనా మీషోలోనే చేస్తా, జూడియోలో చేయనా?
అంతేలే చేస్తాను.
నేను వేసుకునే చీరలు అవన్నీ ఏ ఆన్లైన్లో థౌజండ్ బిలోనే ఉంటాయి అవన్నీ.
అంజలి యొక్క కొలాబరేషన్ కాదా?
షూటింగ్స్కి అంజలి వస్తుంది, లేదా వేరే డిజైనర్స్ కొలాబ్ ఇస్తారు.
కాదు, నీకు ఈ తెలుపు ఫ్యాంటసీ ఏదో ఉందంట, నీకున్నదే కాక పిల్లలకు కూడా నేర్పిస్తావు అంట, చిన్నపిల్లలకి.
తెలుపు ఫ్యాంటసీ
అంటే వైట్గా ఉన్న, బ్రైట్గా, తెల్లగా ఉన్న వాళ్ళు.
నాకు చిన్నప్పుడు ఉండేది.
తెల్లగా ఉన్న
సారీ, నన్ను ఏమనుకోద్దు, కొంచెం నల్లగా ఉన్న వాళ్ళు నా పక్కన కూర్చొని వచ్చేదాన్ని కదా, ఈ నన్ను నల్లగా ఉన్న పక్కకు పోనేదాన్ని చిన్నప్పుడు.
ఓకే.
భయం అంటే వాళ్ళ కలర్ నాకు అంటుకుపోద్ది చిన్నప్పుడు. I was L K G U K G ఆ టైంలో.
ఇప్పుడు
కానీ ఇప్పుడు మరీ తెల్లగా ఉంటే నాకు నచ్చట్లేదు.
నచ్చట్లేదు. మరి కొరియన్ వాళ్ళు అంత తెల్లగా
చెప్పాను కదా, it's just delusion. వాళ్ళు ఎట్లనో రారు కాబట్టి కొరియన్ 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 అంటున్నాను. కానీ నా తదాస్ దేవతలు ఎవడో ఒకటి పంపించేస్తే ఓకే.
ఉన్నారు కదా ఒకరు మీ ఫ్రెండ్.
నా ఫ్రెండ్ ఫ్రెండ్ మాత్రమే.
అదే మరి నేను అదే అన్న, ఫ్రెండే అన్నా.
ఫ్రెండే.
నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా ఆల్రెడీ, కొరియన్ ఫ్రెండ్. అవును, మనవాడు మొత్తం ఇన్ఫ్లుయెన్సర్లు అందరికీ ఫ్రెండే కదా.
నేను అందరికీ పరిచయం చేసేస్తా.
బాలీవుడ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఫ్రెండే, ఏవో పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఫాలో అవుతుంటాడు, లైవ్లోకి వెళ్తూ ఉంటాడు. నీ వల్ల నేను కూడా ఫాలో అయ్యాను ఆయన.
మొన్నే కలిసా ఢిల్లీలో.
ఏమంటున్నాడు?
ఏమనలేదు, వెళ్ళిపోతున్నాడు కొరియా.
అవునా? నీ డ్యాన్స్ చూడు రమ్మనొచ్చు కదా.
మేము యాక్చువల్లీ ఇక్కడ ఒక చాయ్ షార్ట్స్కి అడిగి ఉండే మీ ఇద్దరు చేస్తారని. తను కొరియా నుంచి టికెట్ వేయించుకుంటా అంటే వేసుకుంటే వచ్చి చేస్తాడు అన్న.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.